పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనలు నూట ముప్పైవ అధ్యాయము యుహూవా అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను ప్రభువా నా ప్రార్థన ఆలకింపుము నీ చెవియొగి నా ఆర్తధ్వని వినుము యుహూవా నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు అయినను జనులు నీయందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును యహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది కావలివారు ఉదయము ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది ఇస్రాయేలు యహోవా మీద ఆశ పెట్టుకొనుము యహోవా యొక్క కృప దొరుకును ఆయన యొద్ సంపూర్ణ విమోచన దొరుకును ఇస్రాయేలుయల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును